నర్వ మండల కేంద్రంలో 400 పైగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు. మక్తల్ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు జలంధర్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి 400కు పైగా కార్యకర్తలు భారీ ఎత్తున చేరికలు జరిగాయి. ముఖ్య అతిథులుగా ఏపీ జితేందర్ రెడ్డి, మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి, మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు.
పెద్ద పరశురామరెడ్డి, పల్లె అన్నిరెడ్డి, కుమ్మరి బాలస్వామి, పి మహేందర్ రెడ్డి, శాఖలు ఎర్రబుచ్చన్న గారు, మేత నరసింహులు, మాజీ వార్డు మెంబర్ ఎం రాఘవారెడ్డి, గుడిసె ఆశప్ప గారు, గడ్డం చిన్న ఆంజనేయులు, కావలి పెద్ద వెంకటమ్మ, గోడలు మహేందర్ రెడ్డి, ఉత్తర రవీందర్, శాఖ లక్ష్మణ, వాదనం పోతిరెడ్డి అనంత్ కుమార్,
ఏం రోగం వచ్చింది? హలో చెప్పు, ఏం ఇది?
సజ్జలి సత్యనారాయణ రెడ్డి గారు, కుమ్మరి అయ్యలు, కుమ్మరి వెంకటేష్, గోడల నాగిరెడ్డి,
ఏంది చెయ్యి ఏంది?
గుడిసె రాములు, are Sandeep Reddy, Saddala Anjaneyulu Reddy, Meka Narendra Reddy, Abdul Khader, Gaddam Narasimhulu Kavera, Gaddam Chinnarayudu, Chandrababu Seenu, Malreddy Mushipalli, MD Zakir puncture, Veeru Krishnagoud, Ananthareddy, Sarkar Narasimhulu, Y Chinna Narayana Reddy, T Muralidhar Reddy, Y Raghavendra Reddy, Meka Sekhar Reddy, Kondanna BSNL, Raghuram Babu, Y Vishnu, Chakali Suresh, Dandi Chinna Narasimhulu, T Krishna Reddy కూరగాయల, ఉన్నగోడు లక్ష్మణ చిన్న పుట్టనారు, ఉన్నగోడు సూరి, చింతశెట్టి అయ్యన్న,
లేపి హలో
కావలి రాములు, మాల రమేష్, గంగమ్మల యాదవ, గుత్తదార్ వెంకటేష్ శెట్టి,
నమస్తే, చెప్పండి. ఇడ్లూరు ఏం రావట్లేదు. ఇడ్లూరా? అది ఎక్కడ ఉంది? అవును, ఆడ ఏం నడుస్తుంది? ప్రచారం నడుస్తుందా?
శాఖలు బుచ్చన్న గారు, నరసింహారెడ్డి, పెద్ద నరసింహారెడ్డి, యాంక భువనేశ్వరరెడ్డి, కుర్ర బాలకృష్ణన్న, కుర్ర బాలప్ప,
అవునా? ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేయండి మళ్ళీ అయితే చెప్తాను.
కుర్ర రాములు, సొంగ పెద్ద నరసింహులు, సొంగ చిన్న నరసింహులు, కుర్ర మల్లేష్, కుర్ర గౌరాజు, లంకర బాబు, చింతమల దాసు, వాకిటి లక్ష్మణ్, శ్రీకాంత్ సన్నాఫ్, రాఘవేంద్రచారి, తిమ్మక్కల పెద్ద పరశురాం, గొల్ల కృష్ణ, Ward member Narasimha, Kanapuram Seenu, Darsi Karthik, Kavali Laxman, Kanapuram Kavali Ashok, Kavali Govardhan, Sakali Saimani Venkatanna, Sakali Buchanna. Okay. అదేవిధంగా శాఖ లంకల్.